చక్రధరాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రధరాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సురపూజితకరి దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వవరద సర్వదుష్టభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి బుద్ధి ముక్తి ప్రదాయిని మహాలక్ష్మీ నమోస్తుతే.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
దేవి మహేశ్వరి సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఉదరి మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
దేవి స్వరూపిణి లక్ష్మీ నమోస్తుతే.
అదే జంబర్ వచ్చింది.
శ్వేతాంబరధర దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
భూషితే మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మకష్టోత్రం పటే భక్తిమాన్యరహం సిద్ధి బుద్ధి ప్రదే దేవి సర్వ సర్వ సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రబోధి సర్వదా.
కష్టోత్రం యః పఠే భక్తిమాన్యరహం సిద్ధి బుద్ధి ప్రదే దేవి మహా మహామూర్తి
ఏకకాల పటే నిత్యం పాప పాప వినాశనం ద్వికాల పటే నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం పటే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ దేవి ప్రసన్నా వరదా శుభ.
నిత్యం వినాశనం.
ఇత్యంత్రకృత మహాలక్ష్మష్టకస్తవం సంపూర్ణం. ఫల ఫలశ్రుతి అందరికీ జరగాలి. సర్వ సంకట నాశనం, ఇష్ట కామ్యార్థ సిద్ధి, ఉద్యోగ లాభం, రాజభోగం, సర్వ పాప వినాశనం, ఐష్టైశ్వర్య ప్రాప్తిరస్తు జరగాలి. ఆ వహ ఆ వరమహాలక్ష్మీదేవి ఆ అష్టైశ్వర్య ఆశీర్వాదాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః.
ఓం శ్రీ వరలక్ష్మీ దేవి నమః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవి నమః.
ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః.
ఓం జై జై జై.
వరలక్ష్మీదేవికే వరలక్ష్మీదేవికే వరలక్ష్మీదేవికే. అందరూ హారతి తీసుకోండి.
కలిపింది నేను అంత దగ్గరికి.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండుగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవల నందగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండుగా కనక వృష్టి కరుణించే తల్లి, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కరుణించే తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకుని రాజుని ముద్దుల కొమరిత రవికిని సోమని రమణి రమణివై, జనకుని రాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణి మణివై, సాధు జనుల పూజలందుకొని శుభములు కలిగెడి దీవెనలియ్యగా, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములు కలిగెడి దీవెనలియ్యగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరామని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరాముని పట్టపురాణి, పుష్కలముగా పుణ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన, పుష్కలముగా పుణ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విటులుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విటులుని భక్ పట్టపురాణి, శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్య శుభగడియలలో, శుక్రవారము పూజలు నందగ సాయం సంధ్య శుభగడియలలో, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఆన పాడరమ్మ చూడున్నది పది చూడి కుడుతనాంచారి శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరదు, శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరదు, సోమునితో సోమునితో హుట్టువట సొంపు కలలకే మరదు కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరదు, కలశాబ్ది కూతురట గంభీరాలకే మరదు, తలపలోక మాతయట దయామరియే మరదు, జలజ నివాసినియట చల్లదనమే మరదు, కొలది మీరా ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే శోభానే. అమరవందితయట అటే మహిమయే మరదు, అమరవందితయట అటే మహిమయే మరదు, అమృతపు చుట్టమట ఆనందాలకే మరదు, తమితో శ్రీ వెంకటేశ తానే వచ్చి పెళ్ళాడి, తమితో శ్రీ వెంకటేశ తానే వచ్చి పెళ్ళాడి. కొమర వయస్సు ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరం కూడున్నది
పతి చూడి కుడుతనాచారి శోభానే శోభానే.
దాంట్లో బోనాలు.
శోభ
చక్కని తల్లికి చక్కని తల్లికి చాంగుబల తన చక్కర మోమికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల బల. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలపు జూపులకు చాంగుబల, కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలపు జూపుల చాంగుబల, తలకుల సలపుల బతితో గరడి చలమున అలుకకు చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబల, కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబల, కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగుల చాంగుబల, ఉన్నతి పతిపై కొరగి నిలుచు తన నన్నపు నడిమికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోమికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల. జందెపు ముత్యపు సరుల హారములు చందన గంధికి చాంగుబల, జందన ముత్యపు సరుల హారము చందన గంధికి చాంగుబల, వీందై వెంకట విభుదేచిన తన సంధి దండులకు చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల తన చక్కర మోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల బల బల.
బునక సరస్వతి నమస్తుభ్యం.
పాడండి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.